డిగ్రీ అయిపోయింది, ఖాళీగా ఉంటున్నారు. ఇంజనీరింగ్ అయిపోయింది, చిన్న చితక ఉద్యోగం చేసుకుంటున్నారు. వాడికి సాటిస్ఫాక్షన్ లేదు, మాకు లేదు, ఏం చేయమంటారండి అని చాలామంది అడుగుతున్నారండి. జాబ్ మార్కెట్ ఏమో వీక్గా ఉంది, చిన్న చితక ఉద్యోగాలేమో కుదురుకోలేము, అలాగని ఖాళీగా ఉండలేము. ఏం చదవాలి అనే దాని మీద ఏ ఎక్స్పర్ట్ని అడిగినా ఒకటే చెప్తారు, మేనేజ్మెంట్ చేయండి అని చెప్పి. ఎందుకంటే ఐఐటీల కంటే కూడా ఐఐఎంల్లో చదివిన వాళ్ళకి ఎక్కువ ప్యాకేజీలు వస్తాయి, ఎక్కువ ప్లేస్మెంట్లు ఉన్నాయి. ఆ మాటకు వస్తే ఐఐటీలో చదివాక కూడా మళ్ళీ ఐఐఎంకే వచ్చి చదువుతున్నారు. ఎవరు? బాగా కమ్యూనికేషన్ ఉన్నవాళ్ళు, I mean ఇలాంటి విషయాలు తెలిసిన వాళ్ళు, కాస్త సొమ్మున్న వాళ్ళు. సొమ్ముతో పని లేదండి, బ్యాంకులు పిలిచి మరీ లోన్ ఇచ్చేస్తాయండి. కోర్స్ అయిపోతే కంపెనీలు పిలిచి పేటేసి మరీ ఉద్యోగం ఇచ్చేస్తాయండి. నిజమే, ఇవన్నీ కూడా మీకు తెలుసు. భారతదేశంలో ఐఐఎంలకు ఉన్న వాల్యూ అలాంటిది. ఐఐఎం అహ్మదాబాద్ దగ్గర నుంచి ఐఐఎం వైజాగ్ దాకా చాలా ఐఐఎంలు ఉన్నాయి కదండి. ఇవి కాకుండా ఇంకా వేరే మేనేజ్మెంట్ కూడా ఉన్నాయి. అక్కడ కూడా ఒకే ఒక టెస్ట్ ఉంటుంది, సీమ్యాట్ అండి, కామన్ మేనేజ్మెంట్ టెస్ట్ అండి. కామన్ అడ్మిషన్స్ ఇక్కడి నుంచే ఇస్తారు. మరి ఈ సీమ్యాట్ ఎగ్జామ్ రాసి ఇక్కడ క్లిక్ అవ్వగలిగితే క్లిక్ అవ్వగలిగితే ఇక లైఫ్ అంతా టర్న్ అయిపోయినట్టేనండి. సో నోటిఫికేషన్ వచ్చింది, November seventeenth last date. Apply చేయండి, భయపడొద్దు. మీరు జనరల్గా నేను రాయగలనా, చదవగలనా ఎక్కువ ఇలాంటివి పెట్టుకుంటారండి. ఏం కాదు, ముందైతే అప్లై చేసేయండి. ఫీజు ఏదో కాస్త రెండు వేల ఐదు వందలు మగాళ్ళకి, ఆడవాళ్ళకి పన్నెండు యాభై ఉంది కదా అని చెప్పి ఆలోచించకుండా అప్లై చేయండి. ఒకవేళ రాకపోయినా మళ్ళీ మళ్ళీ అటెంప్ట్ ఇస్తాం. విలువైన విలువైన అనుభవం ఉంటుంది కదండి, ఆ అనుభవం నుంచి ఇంకా చాలా నేర్చుకోవచ్చు. సో ఇక్కడ ఏం లేదు, వంద మార్కులకి సారీ వంద క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి నాలుగు మార్కులు ఉంటాయి, మైనస్ మార్కింగ్ కూడా ఉంటుంది. అంటే పదహారు వందల మార్కులకి మూడు గంటల టైం ఇస్తారు. ఇవేనండి quantitative aptitude, English, entrepreneurship skills అండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఏ కంపెనీకైనా పర్సనల్గా రేపు మనం బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలన్నా ఈ స్కిల్స్ మీద కూడా క్వశ్చన్స్ ఉంటాయి. అంటే ఇప్పటి నుంచే దాన్ని మనం స్టడీ చేస్తాం కాబట్టి, నేర్చుకుంటాం కాబట్టి. ఇక్కడ హెల్ప్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. నేను చెప్పాను మాక్ మెంటార్ అని చెప్పి, ఇందులో ప్రమోషన్ ఏమీ లేదు. ఎవరో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఎవరో మహానుభావుని అడిగితే ఇస్తా అన్నారు. అందులో సీమ్యాట్ ఎగ్జామ్ కూడా పెట్టండి అయ్యా బాబు, కనీసం ఒక వెయ్యి టెస్టులు పెట్టండి, ఫ్రీగా రాసుకుంటారు మా వాళ్ళు అంటే సరే అన్నారు. ఇక మీ రెస్పాన్స్ని బట్టి అక్కడ పెట్టిస్తాను, అక్కడ కూడా మీకు అక్కడ కూడా మీకు ఫ్రీగా వస్తుందండి. సో మరి టైం ఎక్కువ లేదు. డిగ్రీ చదివాను, ఎనీ డిగ్రీ అండి, ఇంజనీరింగ్ అయిపోయింది, ఖాళీగా ఉంటున్నాను, ఏదో చిన్న కాలేజీలో చదివాను, ఇలాంటివి ఏం పెట్టుకోవద్దు. దయచేసి ప్రయత్నం చేయండి, కూర్చోండి. గతంలో ఏదో చాన్నాళ్ళ నుంచి వాడు రాస్తున్నాడండి, వాడికి రావట్లేదండి, అలాంటివి పెట్టుకోవద్దు. వాళ్ళ ప్రిపరేషన్ వేరు, మీది వేరు అవుతుంది. ఎప్పుడు వచ్చామనేది కాదన్నయ్య అంటారు చూడండి, అట్లా ఉండాలి అంటాను నేను. సో ఫ్రెషర్స్ అయినా పర్లేదు, కాలేజ్ లాస్ట్ ఇయర్ చదువుతున్నా పర్వాలేదు, అప్లై చేసుకోండి. ఇలాంటి అవకాశాలు వదులుకోవద్దు. భవిష్యత్తు బంగారంలా ఉంటుందండి. ఇలాంటి న్యూస్ ఎంతమందికి వీలైతే అంత షేర్ చేస్తూ ఫాలో అవుతూ ఉండండి.